నరేంద్ర మోడీ గారి దీవెనలతో, కేంద్ర పార్టీ ఆశీస్సులతో ఈ రోజు నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు రావడం జరిగింది. ఇంకో పక్క పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని దోచుకొని దొరికిన కాడికి ప్రతి భూమిని అమ్ముకొని ధరణి పేరు మీద ప్రాజెక్టుల నిర్వహణ పేరిట అనేక రకాలైనటువంటి అవకతవకలు చేసి తను చేసిన తప్పుడు పనులని కప్పిపుచ్చుకోవడానికి చివరి దశలో కేసీఆర్ గారి కాళ్ళు మొక్కి కలెక్టర్ ఉద్యోగానికి రాజీనామా చేసి రెండు వేల ఇరవై ఒకటిలో ఎమ్మెల్సీ అయినటువంటి వెంకట్రామరెడ్డి గారు ఇంకో పక్క బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా వస్తా ఉన్నాడు. ఏం చేసిండు వెంకట్రామరెడ్డి? మూడేళ్లలో ఎమ్మెల్సీ అయితే మూడు రూపాయలు ఇయ్యలే మెదక్ నియోజకవర్గానికి. పేద ప్రజలకి కనీసం ఎంగిల్ చేయితోటి కనీసం కూడా చేయి కూడా విదల్చలేదు. ఆయన వచ్చి నేను స్కూల్ కడతా, కాలేజీలు కడతా, ఇంకేదో కడతా అని మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్ ఒకటే, నలభై ఐదు డిగ్రీల టెంపరేచర్ ఉంటే కూడా కదలకుండా ఇక్కడ కూర్చున్నటువంటి కార్యకర్త బంధువుల బలం భారతీయ జనతా పార్టీ బలం తప్ప ఇంకొకటి కాదు. మీరే నా బలంగా, మీరే నా ఆశగా, మీరే నా శ్వాసగా మెదక్ పార్లమెంటును గెలవాలని, గెలిపించాలని, నా దేశం విశ్వగురు కావాలని నాటి నరేంద్రుడి కలలని ఈ రోజు ఈ నరేంద్రుడు సాకారం చేస్తూ గర్వంగా చెప్పుకునే రీతి లోపల ఈ దేశ కీర్తి ప్రతిష్టలను పెంచినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు.